నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం లగ్నం నుండి రెండవ స్థానం అంటే కుటుంబ స్థానం అంటాం దీన్ని. ఈ కుటుంబ స్థానంలో ఏ గ్రహాలు ఉంటే ఏం ఫలితాలు, అలాగే కుటుంబ స్థానాధిపతి ఎక్కడ ఉంటే ఎలా ఉంటుంది అనే విషయాన్ని మాత్రం మనం తెలుసుకుందాం. దీన్ని ధనస్థానం అంటాం. అయితే భార్య ద్వారా సంపదలు ఎలా వస్తాయి? కుంభలగ్నం, మీనంలో శుక్రుడు, గురువు, అదేవిధంగా మిథునంలో చంద్రుడు. చూడండి, ఇప్పుడు భార్య ద్వారా సంపదలు. జన్మ రాశినకు 10వ స్థానాధిపతి శుక్రుడితో కలిసిన భార్య ద్వారా సంపదలు వచ్చును. జన్మరాశి అంటే ఏది? చంద్రుడు ఉండేదే జన్మరాశి. జన్మరాశినికి 10వ స్థానంలో శుక్రుడితో 10వ స్థానాధిపతి కలిస్తే భార్య ద్వారా సంపదలు వస్తాయి. ఎవరికి? పురుషుడికి. పురుషుడి జాతకంలో అలా ఉంటే స్త్రీ వచ్చినప్పుడు అలా అనేది వస్తాయి అన్నమాట. అలాగే స్త్రీకి ఇలా ఉంటే పురుషుడు వచ్చినప్పుడు భార్య కూడా ఆ విధంగా సంపదలు అనేవి వస్తాయి. అయితే చంద్రుడికి 10వ స్థానంలో గురువు మరియు శుక్రుడు కలవడం వల్ల, అంటే శుభస్థానాలు అయి ఉండాలి, అవి పాపస్థానాలు అవ్వకూడదు. ఇది శుభస్థానం గురువుది, శుక్రుడు కూడా శుభస్థానమే కాబట్టి ఇది కూడా ఒక శుభస్థానం. ఎప్పుడు కూడా మనం చూసేటప్పుడు శుభస్థానం అంటే శుభస్థానానికి శుభగ్రహాలు ఉండాలి, అది కూడా 10వ స్థానంలో కలిసి ఉండాలి. అంతే తప్ప మీరు ఇలా ఉండాలండి, ఇలా అయిపోయింది మాకు, ఇలా జరిగిపోయింది అని చెప్పకూడదు. అర్థమైందా? లగ్నం నుండి 5లో చంద్రుడు, చంద్రుడు రాశి నుండి 10లో గురువు శుక్రుడు. అయితే ఈ గురువు శుక్రుడు ఏ నక్షత్రాల మీద ఉంటే ఈ ఫలితాలు ఏదైనా ఉంటాయి. ఇప్పుడు చంద్రుడు అనుకున్నాం ఉదాహరణకి, పునర్వసు 3 మీద చంద్రుడిని తీసుకోండి. పునర్వసు 3 మీద చంద్రుడు మళ్ళీ నవాంశంలో ఇక్కడే ఉంటాడు. ఓకేనా? అదేవిధంగా శుక్రుడు వచ్చి ఉత్తర మీద, శుక్రుడు వచ్చి ఇక్కడ ఉంటాడు, ఎక్కడ? తులారాశిలో ఉంటాడు నవాంశంలో. అలాగే రేవతి 4 మీద శుక్రుడు ఇక్కడే ఉంటాడు, 100% బలం కలిగి నవాంశంలో. అర్థమైందా? అప్పుడు మాత్రమే ఆ బలం అనేది 100% చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఉంటే 50% మాత్రమే, 100% చెప్పడానికి లేదు. గురువు కూడా అంతే. గురువు కూడా పూర్వాభాద్ర 4 మీద కానీ రేవతి 1 4 మీద కానీ ఉంటేనే ఈ ఫలితం అనేది 100% జరుగుతుంది. లేదంటే ఒక 50% మాత్రం ఉంటుంది, 100% అనేది ఎక్కడా ఉండదన్నమాట. ఈ గుర్తుపెట్టుకోవాలి. పూర్వాభాద్ర 4 మీద గురువు ఇక్కడే ఉంటాడు, అదేవిధంగా నవాంశంలో ఇక్కడ ఉంటాడు పూర్వాభద్ర 4 మీద. అర్థమైందా? గురువు 100% బలంతో ఉంటాడు. అదేవిధంగా రేవతి 1 మీద గురువు నవాంశంలో ఇక్కడ ఉంటాడు, రేవతి 4 మీద గురువు నవాంశంలో ఇక్కడే ఉంటాడు. మళ్ళీ 75%, 75%, 100% అలా చూడాలి. ఇప్పుడు శుక్రుడు వచ్చేసింది ఉత్తరాభద్ర 3 మీద 75% తులలో ఉంటాడు నవాంశంలో. అలాగే ఇదే శుక్రుడు మనకు రేవతి 4 మీద ఉంటే 100% మళ్ళీ మీనంలో ఉంటాడు. కాబట్టి ఎప్పుడు కూడా కానీ ఈ లగ్నం అనేది తీసుకోండి బలంగా. శతభిషం 3 మీద లగ్నం అయి ఉండాలి. శతభిషం 3 మీద లగ్నం అయితే మళ్ళీ లగ్నం ఎక్కడే అవుతుంది, దీని వర్గోత్తమం అంటాం. అదే లగ్న బలము గ్రహాల బలము ఈ విధంగా ఉంటే 100% ఆ యోగం ఇప్పుడు మనం ఏం చెప్పాం, అదే యోగం భార్య ద్వారా సంపదలు 100% వస్తాయి. ఇది మనం తెలుసుకోవాలి. అది లేకుండా ఊరికి అనవసరంగా మాకు ఇక్కడ ఉన్నాడండి గురువు, ఇక్కడ శుక్రుడు వచ్చేసాడు, మాకు రాలేదు, మా భర్త వల్ల యోగం రాలేదు, భార్య వల్ల యోగం రాలేదు అంటే రావు. ఒక 50% 40% ఉంటాయి, పూర్తిగా లేకుండా ఉండదు, ఉంటాయి. కానీ 100% అనేది ఆ నక్షత్ర పాదాల మీద ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. ఇప్పుడు సంపదలు నాశనం అవ్వడం, మేషలగ్నం కన్యలో శుక్రుడు నీచం, వృషభంలో రాహువు, వృశ్చికంలో కేతువు. సంపదలో నాశనం అవ్వడం, మేషలగ్నం కుటుంబ స్థానాధిపతి నీచం, శుక్రుడు కన్యలో, వృషభంలో రాహువు, వృశ్చికంలో కేతువు, వృశ్చికంలో కేతువు, వృషభంలో రాహువు. కుటుంబ స్థానంలోకి రాహు వచ్చాడు. లగ్నం 1 2 3 4 5 6 7 8, అష్టమంలో కేతు వెళ్ళాడు. అర్థమైందా? ఆయన కేతువు 100% బలం ఉంటాడు ఇక్కడ వృశ్చికంలో. రాహు అయితే బలం ఉండదు, కేతుకు మాత్రం బలం ఉంటుంది. శుక్రుడు కుటుంబ స్థానాధిపతి, కలత్ర స్థానాధిపతి రెండు ఆయనే. అంటే మ్యారేజ్ అయిన తర్వాత సంపదలు మొత్తం నాశనం అవడానికి ఇది కారణమవుతుంది. పురుషుడికైతే భార్య వల్ల, భార్యకైతే పురుషుడి వల్ల ఈ విధంగా జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుంది? రాహు మహర్దశ, శుక్ర మహర్దశ, కేతు మహర్దశ ఎంటర్ అయినప్పుడు మాత్రమే ఈ ఫలితాలు జరుగుతాయి. అంతే తప్ప ఇలా ఉంటే చిన్న వయసులో కానీ వయసు అయిపోయిన తర్వాత కానీ ఈ దశాకాలాలు రాలేదంటే ఉపయోగం లేదు, ఇదేమి జరగదు. అయితే ఇప్పుడు శుక్రుడు ఏ నక్షత్ర పాదాలు ఏంటంటే ఇక్కడ ఎట్లా అయిపోతాడో ఖచ్చితంగా చూద్దామా. ఇది 50% మాత్రం. చిత్తా 2 మంది ఉంటే 100% ఆ దశ ఆ విధంగానే జరుగుతుంది. ఇంకా కేతువు తీసుకున్నాం, అనురాధ 4 మంది ఉంటే మళ్ళీ నవాంశంలో ఎక్కడే ఉంటాడు, అప్పుడు అంతే. అదేవిధంగా ఇక్కడ మనం రోహిణి 2 మీద రాహుని తీసుకోండి. రోహిణి 2 మీద రాహు 100% మళ్ళీ ఇక్కడే ఉంటాడు. ఈ గ్రహాలన్నీ ఇక్కడే ఉంటాయి. ఇప్పుడు అశ్విని 1 మీద లగ్నం, అర్థమైందా? లేదు భరణి 2 మీద లగ్నం వేసుకుంటే కూడా మళ్ళీ లగ్నం ఇక్కడికే వచ్చేస్తుంది నవాంశంలో కన్యలోకి. అప్పుడు కూడా సేమ్ ఫలితాలు అనేటువంటి పోతాయి. ఇప్పుడు 3 3 8లో మళ్ళీ గ్రహాలు ఇట్లే పోతాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఒక చార్ట్ వేసినప్పుడు కానీ చూసేటప్పుడు కానీ ఫలితాలు అనేవి నక్షత్ర పాదాలు కంపల్సరీ చూడాలా, దశాకాలం కంపల్సరీ చూడాలా. అంతర్దశలు అంతగా పనిచేయవు. మెయిన్ దశాకారకుడు ఎవరు ఉన్నాడో వాడు ఖచ్చితంగా ఈ విధంగా ఫలితాలు అనేటివి ఇచ్చేస్తాడు. మంచి ఉంటే మంచివి, చెడు ఉంటే చెడువి. ఆ విధంగానే మనం చూసుకోవాలి. ఇప్పుడు 2 ఫలితాలు చెప్పా. బంగారు పళ్ళెంలో భోజనము చేసేవాడు ఆగర్భ సీమంతుడు అంటే తులాలగ్నం శుక్రుడు, బుధుడు, కుజుడు. తులాలగ్నం శుక్రుడు, బుధుడు, కుజుడు. లగ్నంలో 3 గ్రహాలు.
మిథునంలో చంద్రుడు, కర్కాటకంలో గురువు. మిథునంలో చంద్రుడు, కర్కాటకంలో గురువు. ఇలా ఉంటే ఆ గర్భ శ్రీమంతుడు అవుతాడంట. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ఇలా చూసుకోవాలి. ఇదే లగ్నస్థానం, కుటుంబ స్థానం, సహోదర స్థానం, మాతృస్థానం, పుత్రస్థానం, రుణరోగ శత్రుస్థానం, కలత్రస్థానం, ఆయుస్థానం, నవమ స్థానం, తండ్రి స్థానం, జీవనస్థానం, అలాగే లాభస్థానం, వ్యయస్థానం. ఇవి ఇప్పుడు వీటిల్లో లగ్న స్థానంలో లగ్నంలో శుక్రుడు ఓకే 75% బలం ఉన్నాడు, ఫిక్స్ చేద్దాం రాసుకుంటల్లో. ఇప్పుడు బుధుడు ఎన్నో స్థానాధిపతి, వ్యయ స్థానాధిపతి, 9వ స్థానాధిపతి, ఆయన కూడా లగ్నంలోనే ఉన్నాడు, శుభుడే కాబట్టి శుభరాశిలో ఉన్నాడు, ఓకే శుభగ్రహాలు. ఇప్పుడు కుజుడు, ఈ కుజుడు వచ్చి కుటుంబ స్థానాధిపతి కూడా వచ్చి లగ్నంలో, కుటుంబ స్థానాధిపతి భర్త, కలత్ర స్థానాధిపతి అంటే భర్తగా లేదా స్త్రీకి అయితే భర్త, పురుషుడికైతే భార్య, ఆమె కూడా లగ్నంలోకి వచ్చింది తులలోకి. అయితే ఓకే బాగానే ఉంది, యావరేజ్గా ఉంది. కుజుడు అయితే పెద్ద బలం లేడని మనం తెలుసుకోవాలి, బుధుడు పెద్ద బలం లేడని మనం తెలుసుకోవాలి. చంద్రుడు 9వ స్థానంలో, 10వ స్థానంలో 9లో ఉన్నాడు, ఏమైనా బలం ఉన్నాడంటే పెద్ద బలం లేడని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే వచ్చే సుక్షేత్రం కాదు కదా, ఊరికే ఉండారు. శుక్రుడు ఒక్కడే ఇక్కడ బలం ఉన్నాడు, గురువు 100% బలం ఉన్నాడు. ఓకేనా, గురువు 100% బలం ఉన్నాడు. అయితే ఇప్పుడు ఈ గ్రహాలన్నీ కూడా ఎక్కడ మనకు నవాంశం తీసుకుందాం. అసలు లగ్నం చిత్తా 3 మంది తీసుకున్నాం. లగ్నం చిత్తా 3 మంది, మళ్ళా లగ్నం ఎక్కడే నవాంశంలో, ఎక్కడ తులారాశిలోనే లగ్నం చిత్తా 3 మీద నవాంశంలో గుర్తుపెట్టుకోండి. చంద్రుని తీసుకున్నాం, పునర్వసు 3 మీద చంద్రుడు అంటే జన్మించింది పునర్వసు 3 మీద అనుకున్నాం, ఓకే ఫిక్స్. ఇప్పుడు బుధుడు శుక్రుడిని తీసుకున్నాం ఫస్ట్. శుక్రుడు కూడా చిత్తా 3 మీద నవాంశంలో శుక్రుడు, చిత్తా 3 మీద శుక్రుడు నవాంశంలో మళ్ళీ ఎక్కడ ఉన్నాడు, 75% బలం. వీళ్ళు ఆ రాశి అంటే మళ్ళీ ఆ రాశుల్లో ఫిక్స్డ్గా ఉంటారనమాట. లేదు శుక్రుడు అక్కడ లేడు, వేరే జాగాలో ఉన్నాడు అనుకున్నాం. అప్పుడు స్వాతి 4 మంది వేసుకున్నాం. స్వాతి 4 మంది శుక్రుడు, స్వాతి 4 మంది శుక్రుడు నవాంశంలో మెనంలోకి వచ్చాడు. ఇక్కడ శుక్రుడు ఎంత బలమో తెలుసు కదా, 100% బలం. రాహు నక్షత్రం మంది ఉన్నా కూడా ఆయన నవాంశంలో 100%కి వెళ్ళిపోయాడు. ఓకే, ఇంకా బుధుడిని తీసుకున్నాం. బుధుడు వచ్చేసిందే ఇక్కడ ఏం పెద్ద బలం లేదు. అయితే ఎక్కడ బలం ఉంటాడు ఆయన? విశాఖ 3 మీద, అంటే గురు నక్షత్రం మీద బుధుడు ఉండాల. విశాఖ 3 మీద ఉంటే, లేదా చిత్త 3 మీద ఉన్నా కూడా, చిత్త 3 మీద అంటే మళ్ళా నవాంశంలో ఇదే రాశిలో ఉంటాడు. ఎవరు? బుధుడు నవాంశంలో గుర్తుపెట్టుకుంటే నవాంశంలో రాసుకుంటారు. విశాఖ 3 మీద ఉంటే నవాంశంలో వచ్చి బుధుడు ఇక్కడ ఉంటాడు మిథునంలో. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెక్ చేసుకోండి అవసరమైతే. అప్పుడు ఈ గ్రహానికి బలం అనేది వస్తుంది. ఓకే, అదైంది. ఇప్పుడు ఇంకా కుజుడు, ఈ కుజుడికి ఏం బలం లేదు. ఈయన ఎక్కడ ఉండాలా? ఇక్కడ ఏం నక్షత్రాలు ఉన్నాయి? చిత్త 3 4, స్వాతి, అలాగే విశాఖ 1 2 3. అయితే ఇప్పుడు ఈయన ఏ నక్షత్ర పాదాల మీద ఉండాలంటే స్వాతి 2 మీద తీసుకుందాం, లేదా చిత్త 3 మీద తీసుకుందాం. చిత్త 3 మీద అంటే ఆయన సొంత నక్షత్రం కాబట్టి మళ్ళీ ఇక్కడికే వస్తే అప్పుడు 75% బలాన్ని ఆయన ఇస్తాడు. ఓకేనా? అలా లేదు, రాహు నక్షత్రం మీద వెళ్ళాడు, అది స్వాతి 2 మీదకి వెళ్ళాడు అనుకున్నాం, నవాంశంలో ఇక్కడికి వచ్చేస్తాడు, మళ్ళీ మా మకరంలో 100% బలంతో వస్తాడు. ఓకేనా? ఈ రెండు ఇక్కడే ఉంటే ఇలా బలము, అక్కడ ఉంటే అలా బలము, అలా ఇలా కాదు. ఇంకా చిత్తా 4 మంది వేసుకుందాం. చిత్తా 4 మంది ఉంటే మళ్ళీ నవాంశంలో ఇక్కడికి వస్తాడు, అక్కడ రుచికంలోకి వస్తాడు, అప్పుడు కూడా 75% బలం. అంటే 3 తావలు ఉండొచ్చు, ఒక్కొక్క రాశిలో ఉండే గ్రహము ఇక్కడే ఉండొచ్చు, మళ్ళీ లేదు స్వక్షేత్రంలో ఉండొచ్చు, లేదా ఉచ్చమంలో ఉండొచ్చు. ఇది స్వక్షేత్రం, ఇది ఉచ్చమం. ఇక్కడ ఉంటే ఆ ఫలితాన్ని అనేది 100% అనేది ఆ దశాకాలంలో వస్తుంది ఎవరికైనా కూడా. కానీ అక్కడే ఉంటాయనేది గ్యారంటీ మనం చెప్పలేం. ఇప్పుడు చంద్రుడిని తీసుకున్నాం, పునర్వసు 3 మీద చెప్పాను కదా, విశాఖ 3 మీద బుధుడు, పునర్వసు 3 మీద చంద్రుడు. బుధుడు చంద్రుడు ఇద్దరు నవాంశంలో ఎక్కడికి వెళ్ళారు? మళ్ళా మిథునంలోకి వెళ్ళారు. అదేవిధంగా శుక్రుడు ఇక్కడ నుండి మళ్ళీ నవాంశంలో ఎక్కడికి వెళ్ళాడు, లేదంటే చిత్తా 3 మీద మళ్ళీ ఇక్కడ ఫిక్స్డ్గా ఉన్నాడు, అది 75, అది 100. ఇంకా గురువు వచ్చి పునర్వసు 4 మీద, పునర్వసు 4 మీద గురువు ఇక్కడే ఉంటాడు నవాంశంలో, 100% బలం. ఒకవేళ అలా లేడు, అశ్లేష 1 మీద కానీ 4 మీద కానీ ఉంటే అశ్లేష 1 మీద గురువు ఇక్కడికి వస్తాడు నవాంశంలో, ఇక్కడ నవాంశం ఇది కదా, గురువు ఇక్కడికి వస్తాడు, లేదా అశ్లేష 4 మీద గురువు ఇక్కడికి వస్తాడు. ఓకే, ఫిక్స్ 75% బలం. లేదు పునర్వసు 4 మీద ఉంటే గురువు ఇక్కడికి వస్తాడు నవాంశంలో, 100% ఫిక్స్. అప్పుడు మాత్రము ఈ దశాకాలం అనేది ఈ జాతకుడికి వర్తిస్తుంది. ఏమి ఇచ్చినారు ఫలితం? బంగారు పళ్ళెంలో భోజనం చేసే అగర్భ శ్రీమంతుడు. 1వ, 2వ మరియు 12వ స్థానాధిపతులు లగ్నంలో నిలిచి 2వ స్థానాన్ని గురువు వీక్షించిన, రెండవ స్థానం అంటే లగ్నానికి రెండవ స్థానం ఏది? ఇది రుచికం. గురువు వీక్షించాల. 1 2 3 4 5, 5ను గురువుకు చూపు ఉందన్నమాట. ఈ చూపు వల్ల కుటుంబ స్థానం బలపడింది గురువు వీక్షించిన. మరియు చంద్రుడు తొమ్మిదవ స్థానంలో నిలిచి జన్మించిన జాతకుడు బంగారు పళ్ళెంలో భోజనము చేస్తాడు. అర్థమైందా? తులా లగ్నము, శుక్రుడు బుధుడు కుజుడు లగ్నంలో, మిథునంలో చంద్రుడు, కర్కాటకంలో గురువు. క్లియర్గా అర్థమైందనమాట. ఇప్పుడు ఇది అస్ట్రాలజీ నేర్చుకునే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, సామాన్యమైన ప్రజలకు ఏమీ అర్థం కాదు. అది కూడా నేను చెప్తున్నా, ఏమీ అర్థం కాదు వాళ్ళకి. ఏందో మనం చెప్తా ఉన్నాము, వాళ్ళు ఏదో చూస్తున్నారు తప్ప వాళ్ళకి ఏమీ తెలియదు పాపం. ఇది కేవలం మనం వీడియోస్ కూడా ఎక్కువ అస్ట్రాలజర్లే చూస్తూ ఉన్నారు. ఏదో కొద్దిపాటిగా వాళ్ళు ఇంకా కొంచెం నేర్చుకోవాలనే ఉద్దేశంతో సబ్స్క్రైబర్ చేసుకొని కొన్ని కొన్ని వీడియోలు చూస్తూ ఉన్నారు, వాళ్ళు కొన్ని పెడతా ఉన్నారు, కొన్ని అడుగుతూ ఉన్నారు. ఓకే, చాలా సంతోషం చూసినందుకు, అడిగినందుకు కూడా. అయితే ఇప్పుడు ఎన్ని ఫలితాలు అయిపోయినాయి?
భార్య ద్వారా సంపదలు నాశనం అవ్వడము, బంగారు పళ్ళెంలో భోజనం చేసే ఆగర్భ శ్రీమంతుడు. మూడైనాయి. ఇంకొకటి చెప్తా. ధన నాశనము. కుంభలగ్నం మీనంలో బుధుడు, కన్యలో చంద్రుడు. కుంభలగ్నం మీనంలో బుధుడు, కన్యలో చంద్రుడు. ఎందుకు ఎట్లయింది? 5 1 2 3 4 5 6 7 8. ఎందుకైంది? అష్టమ స్థానాధిపతి పోయి పంచమ స్థానంలో కూర్చొని, షష్టమ స్థానాధిపతి పోయి అష్టమ స్థానంలో కూర్చోవడం వల్ల సంపదలు అనేటివి నాశనమైనాయి. ఇప్పుడు నక్షత్ర పాదాలు వేసుకుందామా? నక్షత్ర పాదాలు వేస్తే ఇక్కడ పునర్వసు 3 మంది బుధుడు ఉన్నా కానీ చంద్రుడు వచ్చేసింది. యాక్చువల్గా ఇక్కడ ఈ ఫలితం ఉండకూడదు అనుకుంటే హస్త 4 మంది ఉంటే చంద్రుడు మళ్ళీ నవాంశంలో కర్కాటకంలోకి వెళ్తాడు. హస్త 2 మంది ఉంటే నవాంశంలో వృషభంలోకి వెళ్తాడు. ఆ 2 నక్షత్ర పాదాలు మినహా ఇక్కడ చిత్త 2 మంది ఉన్నా కూడా చంద్రుడు మళ్ళీ బలం కలిగి ఉంటాడు. ఆ 3 నక్షత్ర పాదాలు మినహా మిగతా ఏ నక్షత్ర పాదాల మీద ఉన్నా కూడా ఇదే ఫలితం. లగ్న బలం వచ్చేసింది శతభిషం 3 మంది కానీ లగ్నం అయింటే ఈ విధంగా ఖచ్చితంగా ఇతనికి ఏమి ఇచ్చారు ఫలితం? ధన నాశనం అనేది అవుతుంది. ఎప్పుడు? ఈ బుధ మహర్దశ చంద్ర మహర్దశ కాలంలో ఆ నాశనం అనేది జరుగుతుందన్నమాట. అర్థమైందా? ఇలా మనం తెలుసుకోవచ్చు. నుండి తర్వాత కొన్ని స్థానాలు ఇంపార్టెంట్, కొన్ని చూపులు కూడా చాలా ఇంపార్టెంట్. శుభగ్రహ చూపులు అనేది ఏ స్థానం మీద ఉన్నాయని దాన్ని బట్టి కూడా మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియో ఈ కేవలం అస్ట్రాలజీలకు నేర్చుకునే వాళ్ళకి తప్ప మిగతా ఎవరికి అర్థం కాదు చెప్పినా కూడా. కాబట్టి ఈ రాశుల గురించి గోచార ఫలితాల గురించి అయితే నేను చెప్పను, నాకు అవసరం లేదు. అవి మీరు కుబేర్లు అవుతారు, మీ రాశుల్లో కోటేశ్వర్లు అవుతారు, అవన్నీ అనవసరమైన విషయాలు, అవన్నీ నేను చెప్పను. దాని గురించి నేను కామెంట్ కూడా చేయను, అవసరం లేదు నాకు. అయితే కుబేర్లు అయితే ఎలా అవుతారో మీకు చెప్పా కదా, ఆ విధంగా జన్మజాతకంలో ఉంటే తప్ప వాడికి ఏ రాశిలో జన్మించినా కూడా కుబేరతత్వం అనేది, ఆ బంగారు ఫలంలో భోంచేయడం అనేది, నవరత్న మంచాల్లో జీవించడం అనేది వాళ్ళ జాతకంలో ఆ దశలో మాత్రమే జరుగుతుంది తప్ప ఎప్పుడు పడితే అప్పుడు జరగదు. ఒకవేళ ఉన్నప్పటికీ, ఒకవేళ చిన్నప్పుడే ఆ దశలు జరిగినాయంటే అది తండ్రికి జరుగుతుంది. చిన్నప్పుడు ఆ దశలో జరిగితే అది తండ్రికి జరుగుతుంది, తండ్రి అంటే కొడుకు వర్తిస్తుంది, అంతే. నేను banala reddeppa achari, నమస్కారం అండి, ఉంటాము.